హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నవరాత్రులు ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి విశిష్టత గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్న అమ్మవారు భద్రాచలం దగ్గర పర్ణశాల అనే ఊరిలో వెలసిన అమ్మవారి విగ్రహం అనమాట అండి. దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఐదో రోజు శ్రీ మహాచండీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి రోజు ఐదో రోజు. శరత్ ఋతువులో వచ్చేటువంటి రాత్రులు కాబట్టి ఇవి శరన్నవరాత్రులు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అశ్వయుజ శుద్ధ పంచమి శరన్నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి రోజు ఈ రోజు. అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా మనం ఎందుకు కొలుస్తామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చండుడు అనేటువంటి రాక్షస సంహారం చేయడం, అలాగే ముందుడు అనేటువంటి రాక్షస సంహారం చేయడం కారణంగా అమ్మవారికి చాముండేశ్వరీ దేవిగా పేరు వచ్చిందని చెప్తారు. దేవీ భాగవతం ప్రకారం చాముండేశ్వరీ దేవిని కొలిచేటువంటి వారికి గ్రహపీడలు తొలగుతాయని శాస్త్రం చెబుతుంది. చాముండేశ్వరీ దేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు, అలాగే మానసిక వ్యాధులు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు, కుజరాహు సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ దేవీ నవరాత్రుల్లో పంచమి రోజున చేసేటువంటి దేవీ ఆరాధన విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని, పైన చెప్పిన గ్రహపీడలు తొలగుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. నవరాత్రులలో మొదటి 3 రోజులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, తర్వాత 3 రోజులు అమ్మవారిని సరస్వతి స్వరూపంగా, ఆఖరి 3 రోజులు అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారని దేవీ భాగవతం చెబుతుంది. అటువంటి సందర్భంలో ఐదో రోజు శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆరాధన సరస్వతి కటాక్షంతో కూడి ఉన్నదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. పంచమి తిథి చాలా ప్రత్యేకమైనటువంటిది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ముహూర్త భాగం ప్రకారం పంచమి అత్యంత విశిష్టమైనటువంటి తిథి అని చెప్పబడింది. పంచమి అమ్మవారి ఆరాధనకు చాలా విశేషమైనది. నవరాత్రుల పూజలలో కలశ స్థాపన, కలశారాధన, దేవీ అలంకరణ, నైవేద్యములకు ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి అంశమని పెద్దలు చెప్తారు. అలాంటి అశ్వయుజ మాసం పంచమి రోజున అమ్మవారిని నీలం రంగు వస్త్రంతో అలంకరించుకోవాలని, ఆ రోజు అమ్మవారికి పులుపుతో చేసినటువంటి పులిహోర, గారెలను నివేదన చేయాలని మన పెద్దలు అంటూ ఉంటారు. ఈ రకంగా అమ్మవారిని ఆరాధించినటువంటి వారికి గ్రహపీడలు తొలగి దేవీ నవరాత్రుల్లో పంచమి రోజు పూజ ఫలితం లభిస్తుందని మన పెద్దలు చెప్తారు. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న అమ్మవారి గురించి తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు అయిన సోమవారం విజయవాడ కనకదుర్గా శ్రీ మహాచండీదేవిగా దర్శనమివ్వనున్నారు. ఇప్పుడు ఆ దేవినే మనం దర్శించుకోబోతున్నాం.
ఆలయ అర్చకులు అమ్మవారిని ఎరుపు రంగు చీరతో అలంకరించనున్నారు. అమ్మవారి శక్తివంతమైన రూపాల్లో ఈ రూపం ఒకటని, చెడును నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో వస్తారని పండితులు తెలిపారు. శ్రీ చండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లేనని పురాణాలలో ప్రస్తావించబడిందన్నారు. ఈ దేవి అనుగ్రహంతో విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయని భక్తుల నమ్మకం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. మరోవైపు వరంగల్ జిల్లా భద్రకాళి దేవస్థానంలో లలితా మహాత్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. సోమవారం తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ అధికారులు, రెవెన్యూ, పోలీస్, సంబంధిత శాఖలు సమన్వయంతో భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. దేవీ నవరాత్రి పూజలు చేసేవారు లౌకిక వ్యవహారాలన్నీ విడిచిపెట్టి అమ్మవారి కథను శ్రద్ధగా శ్రవణం చేయాలని, అప్పుడే నాలుగు పురుషార్థాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ 9 రోజులు కేవలం స్వచ్ఛమైన శాకాహారం తినాలి. అది కూడా చాలా స్వల్పంగానే ఒక పూట భోజనం చేయాలి. ముఖ్యంగా నవరాత్రులు కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తూ నేలపై పడుకోవాలి. సత్యాన్నే మాట్లాడాలని సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tuned to Kushi sisters.